శ్రీకృష్ణుడు తన తలపై నెమలి ఈకను అంటే మయూర పింఛాన్ని ధరించడానికి పురాణాలలో మరియు ఆధ్యాత్మికంగా కొన్ని అందమైన కారణాలు ఉన్నాయి. 1. ప్రకృతి పట్ల ప్రేమ. కృష్ణుడు ప్రకృతిని ఎంతగానో ఆరాధిస్తాడు. నెమలి ఈకలోని రంగులు అంటే నీలం, ఆకుపచ్చ, గోధుమ ప్రకృతి పంచభూతాలకు మరియు విశ్వానికి ప్రతీకగా నిలుస్తాయి. తాను ప్రకృతిలో ఒక భాగమని చెప్పడానికి ఆయన దీనిని ధరిస్తాడు. 2. గోవర్ధనగిరి కథ. ఒకసారి బృందావనంలో కృష్ణుడు మధురంగా వేణువు ఊదుతుండగా ఆ గానానికి పరవశించి నెమళ్లు నాట్యం చేశాయి. ఆనందంతో అవి కన్నీరు కారుస్తూ తమ ఈకలను రాల్చి కృష్ణుడికి కానుకగా సమర్పించాయి. ఆ మూగజీవాల నిస్వార్థమైన ప్రేమకు, భక్తికి గుర్తుగా కృష్ణుడు ఆ ఈకను ఎప్పుడూ తన తలపై ధరించాలని నిర్ణయించుకున్నాడు. 3. స్వచ్ఛతకు చిహ్నం. భారతీయ సంప్రదాయంలో నెమలిని పవిత్రమైన పక్షిగా భావిస్తారు. ఇది బ్రహ్మచర్యానికి, సాత్విక గుణానికి చిహ్నం. కృష్ణుడు పవిత్రమైన ప్రేమకు ప్రతిరూపం కాబట్టి నెమలి ఈకను ధరిస్తాడు. 4. రంగుల సమ్మేళనం. కృష్ణుడి మేఘశ్యామ వర్ణానికి నెమలి ఈకలోని మెరిసే రంగులు అద్భుతమైన అందాన్ని ఇస్తాయి. ఇది ఆయన అలంకారంలో ఒక ముఖ్యమైన భాగం.